దేశ అభివృద్ధిలో ఇంజనీర్ల పాత్ర చాలా ముఖ్యమైనది. వారు సాంకేతిక నైపుణ్యం, సృజనాత్మక ఆలోచనలు మరియు సమస్యలను పరిష్కరించే సామర్థ్యంతో దేశ ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక వృద్ధికి దోహదం చేస్తారు. ఇంజనీర్లు ఆధునిక సమాజానికి బలమైన పునాదిగా నిలుస్తారు. జూలై పదకొండున తెలంగాణ ఇంజనీర్స్ డే సందర్భంగా ప్రత్యేక కథనం. రహదారులు, వంతెనలు, రైల్వేలు, విమానాశ్రయాలు, జల విద్యుత్ ప్రాజెక్టులు వంటి మౌలిక సదుపాయాలు ఇంజనీర్ల ఆలోచనలకు ప్రతిరూపాలు. భారతదేశంలో భారత్మాల ప్రాజెక్టు లేదా నాగార్జునసాగర్ డ్యాం వంటి ప్రాజెక్టులు ఇంజనీర్ల నైపుణ్యం ఫలితంగా సాధ్యమయ్యాయి. ఈ నిర్మాణాలు వాణిజ్యం, రవాణా మరియు సామాజిక కార్యకలాపాలను సులభతరం చేస్తాయి. దీనివల్ల ఆర్థిక వృద్ధి వేగవంతమవుతుంది. సాఫ్ట్వేర్, కృత్రిమ మేధస్సు, రోబోటిక్స్, బ్లాక్ చైన్ వంటి రంగాలలో ఇంజనీర్లు కొత్త ఆవిష్కరణలను తీసుకువస్తున్నారు. భారతదేశంలో యూపీఐ వ్యవస్థ, డిజిటల్ బ్యాంకింగ్ మరియు ఈ కామర్స్ వంటివి ఇంజనీర్ల సాంకేతిక నైపుణ్యం వల్లే సాధ్యమయ్యాయి. ఈ ఆవిష్కరణలు దేశాన్ని డిజిటల్ యుగంలోకి నడిపించడమే కాక ఉపాధి అవకాశాలను కూడా సృష్టిస్తున్నాయి. పర్యావరణ సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఇంజనీర్లు సౌరశక్తి, గాలిశక్తి, గ్రీన్ బిల్డింగ్ డిజైన్ల వంటి సుస్థిర సాంకేతికతలను అభివృద్ధి చేస్తున్నారు. భారతదేశంలో సౌరశక్తి ప్రాజెక్టులు గ్రామీణ ప్రాంతాలకు విద్యుత్ను అందించడంలో ఇంజనీర్ల పాత్రను స్పష్టం చేస్తాయి. ఇవి శక్తి సామర్థ్యాన్ని పెంచడమే కాక పర్యావరణాన్ని కాపాడుతాయి. ఇంజనీర్లు విద్యాసంస్థలలో యువతకు సాంకేతిక విజ్ఞానాన్ని అందిస్తూ కొత్త ఆవిష్కరణలకు మార్గం సుగమం చేస్తారు. ఐఐటీలు, ఎన్ఐటీలు వంటి సంస్థలలో ఇంజనీర్లు చేసే పరిశోధనలు దేశ పోటీతత్వాన్ని ప్రపంచ స్థాయిలో పెంచుతాయి. ఉదాహరణకు ఇస్రో ఇంజనీర్లు చంద్రయాన్, మంగళయాన్ వంటి అంతరిక్ష ప్రాజెక్టుల ద్వారా భారతదేశ ఖ్యాతిని పెంచారు. శుద్ధమైన తాగునీరు, వ్యర్థాల నిర్వహణ, ఆరోగ్య సంరక్షణ సౌకర్యాల వంటి సామాజిక సమస్యలను పరిష్కరించడంలో ఇంజనీర్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. కోవిడ్ నైన్టీన్ సమయంలో వెంటిలేటర్లు, వైద్య పరికరాల తయారీలో ఇంజనీర్ల కృషి ఎనలేనిది. ఇంజనీర్లు తమ నైపుణ్యం, సృజనాత్మకత మరియు సమస్య పరిష్కార సామర్థ్యంతో దేశ అభివృద్ధిలో అన్ని రంగాలలో కీలక పాత్ర పోషిస్తారు. వారు ఆధునికీకరణ, సుస్థిరత మరియు సమృద్ధి దిశగా దేశాన్ని నడిపిస్తారు. భవిష్యత్తులో కూడా ఇంజనీర్లు కొత్త సవాళ్లను అధిగమిస్తూ దేశ పురోగతికి దోహదం చేస్తారనడంలో సందేహం లేదు.
యాజ్ ఎ సివిల్ ఇంజనీర్ మేము చాలా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చాలా చేపడతాం. రోడ్స్ ఫార్మేషన్ చేయటం కానీ, డ్యామ్స్ కానీ, ఒక ఆర్ఓబీస్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, civil engineer as a civil ఇంజనీర్గా మేము డెవలప్మెంట్ టు the countries చాలా దోహదపడుతున్నాయి మా యొక్క యాక్టివిటీస్.
ఆ సివిల్ ఇంజనీర్స్ అందరూ కూడా చాలా క్వాలిటీ కానీ మెయింటైన్ చేయటం కానీ వాటిలో చాలా కష్టపడి పనిచేస్తున్నారు. దగ్గరుండి అన్ని డిజైన్స్ కానీ దాని యొక్క కలవ కలెక్టర్ కాంప్లెక్స్లు కానీ ఇవన్నీ మా యొక్క సివిల్ ఇంజనీర్ యొక్క ప్రతిభ దానిలో కనిపిస్తుంది. సెక్రటేరియట్ కానీ ఇవన్నీ మా యొక్క సివిల్ ఇంజనీర్ యొక్క కన్స్ట్రక్షన్స్ యొక్క ఎగ్జాంపుల్స్. ఈ విధంగా మేము సివిల్ ఇంజనీర్స్ యొక్క డెవలప్మెంటల్కి సొసైటీకి చాలా ఉపయోగపడుతున్నాం. సొసైటీకి డెవలప్మెంట్లో మేము కూడా ఒక మా వంతు కర్తవ్యాన్ని మేము నిర్వహిస్తున్నామని తెలియజేస్తాం. యాజ్ ఏ సివిల్ ఇంజనీర్గా మేము ఈ యొక్క సొసైటీకి డెవలప్మెంట్కి తోడ్పడుతున్నందుకు మేము చాలా గర్విస్తున్నాము. సార్, ఇంజనీర్లందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు.
జూలై పదకొండు ఇంజనీరింగ్ డే సందర్భంగా తెలంగాణలోని ఇంజనీర్లందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి వచ్చేసి ప్రస్తుతం జరుగుతున్న అమృత్ ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి అమృత్ అమృత్ స్కీమ్లో దా ముప్పై మున్సిపాలిటీలలో వాటర్ సప్లై స్కీమ్లు, నాలుగు మున్సిపాలిటీలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ ఉన్నాయి. ఈ వర్క్లకు గాను మా ఇంజనీర్ల మా డిపార్ట్మెంట్ ఇంజనీర్ల సర్వేయింగ్ కానించి మొదలు సర్వేయింగు, డిజైనింగు, ఎస్టిమేషను, ప్రొక్యూర్మెంట్ ప్రక్రియలో మా వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు వర్క్లు మంచి ప్రోగ్రెస్లో ఉన్నవి. ఇవి ఇరవై ఆరు మార్చి టార్గెట్ పెట్టుకొని చేస్తున్నాం మేము. ఈ లోపలే పూర్తి చేసిన ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా దేశ ప్రగతికి ఇంజనీర్ల పాత్ర ఎంతో ప్రజలందరికీ తెలుసు. ఏవైనా మెయిన్ స్ట్రక్చర్స్ కట్టేందుకు కానీ, రోడ్స్ కానీ, హిల్లాక్స్ మీద వాటర్ ట్యాంక్స్ కానీ, రైల్వే బ్రిడ్జెస్ కానీ, లేటెస్ట్గా మొన్న మొన్న అయిన టన్నెల్ వర్క్లో కానీ మా ఇంజనీర్ల పాత్ర ఎంతో ప్రజలందరికీ తెలుసు. ఈ ఇంజనీర్స్ దినోత్సవాన్ని పురస్కరించి మళ్ళొకసారి తెలంగాణ ఇంజనీర్లందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దేశ ప్రగతికి ముందున్న నాగార్జున సాగర్ డ్యామ్ కానీ, కశ్మీర్లో కట్టిన చినాబ్ వంతెన కానీ, మిలిటరీ ప్రయోజనాలకు ప్రజల ప్రయోజనాలకు కట్టిన అటల్ టన్నెల్ కానీ, ఇది కూడా మా ఇంజనీర్ల ప్రతిభకు నిదర్శనమని తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ చేసిన మా ఇంజనీర్ల తరఫున ఒక ఇంజనీర్గా నేను చాలా గర్విస్తున్నాను.
ప్రతి ప్రతి సంవత్సరం జూలై పదకొండుకు బహదూర్ యంగ్ బహదూర్ అలీ జంగ్ బహదూర్ గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ ఇంజనీర్ డే జరుపుకుంటారు. దీనిలో భాగంగా ఆయన కట్టడాలను అందరూ గుర్తుంచుకు గుర్తుంచుకొని ఆయన జన్మదినం జరుపుకుంటారు. అయితే దీనిలో తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరం జూలై పదకొండున ఇంజనీర్ డేగా జరుపుకోవడానికి అందరూ సంతోషిస్తున్నాం. దీనిలో భాగంగా ఇంజనీర్ ప్రతి ఒక్క డెవలప్మెంట్లో భాగస్వాములు అవుతారు. ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే, రోడ్లు లేకుంటే సాగునీటి వనరులు ఏదైనా కావాలంటే ఇంజనీర్ పాత్ర కీలకంగా ఉంటుంది. అయితే దీనిలో భాగంగా మన నల్గొండలో కూడా చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. దీంట్లో కూడా మన ఇంజనీర్స్ కీలకంగా మన దాంట్లో పోషిస్తున్నారు, వాళ్ళ పాత్ర పోషిస్తున్నారు. అయితే ప్రతి డెవలప్మెంట్లో ఇంజనీర్ది చాలా ఇంపార్టెంట్, కీలకంగా ఉంటారు. దీనిలో భాగంగా మన నల్గొండలో మనం అందరం కూడా, మన తెలంగాణ మొత్తం మనం భాగస్వామి అయి భారతదేశాన్ని మొత్తం మనం మంచి పేరు పేరు మంచి మంచి ప్రాజెక్టులు కట్టి మన ఒక ఇండియా లెవెల్లో, మన ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగాలని మన ఇంజనీర్లు అందరినీ నేను కోరుచున్నాను. దీనిలో భాగంగా మన నల్గొండ హాష్మి కన్స్ట్రక్షన్ తరఫున హాస్ నేను అందరికీ ఇంజనీర్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. దీనికి మన కవర్ చేసినందుకు మన ఐబీసీ ఛానల్ వాళ్ళకి అందరికీ మన ఇంజనీర్ తరఫున, మన ఇంజనీర్ జనరల్ సెక్రటరీ తరఫున నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you very much.